తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం క్షమించడం. ఇది ఒక సినిమా డైలాగ్ అయినప్పటికీ ఈరోజు మనందరి మనస్తత్వం ఇలానే ఉంది కదా. నిన్నెవరైనా ఒక మాట అంటే తట్టుకోలేవు. నీకు నచ్చని పనేదైనా చేస్తే అస్సలు ఊరుకోవు. పంతాలు, పట్టింపులు, పగలు, ప్రతీకారాలు ఏమైనా అంటే తగ్గేదేలే అంటారు. క్రైస్తవులమైన మనం ఇలాగేనా ఉండాల్సింది? బైబిల్లో ఏముంది? ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకున్న ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మును క్షమించినలాగున మీరును క్షమించుడి అని ఉంది కదా. అవును, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టుండొచ్చు, తెలిసి చేశారో తెలియక చేశారో తప్పైతే చేశారు. ఒకవేళ వాళ్ళు చేసిన తప్పు తెలుసుకున్నారేమో, ఒకవేళ తెలుసుకోకపోయినప్పటికీ వాళ్ళకి అర్థమయ్యేలా నువ్వే ఎందుకు చెప్పకూడదు? నిన్ను క్షమించమని అడగటానికి వాళ్ళు మొహమాట పడుతున్నారేమో, నువ్వే ఒక అడుగు ముందుకేసి మాట ఎందుకు కలపకూడదు? మీరెప్పుడు ఏ తప్పు చేయలేదా? మీరు చేసిన పాపాలను దేవుడు క్షమించాడని మీరు నమ్మితే ఈ రోజే ఆ వ్యక్తిని క్షమించగలిగే మనసు మీకిమ్మని దేవుణ్ణి ప్రార్థించండి.